చాలా బాగున్నారు.
అవునక్క.
బాయ్.
బాయ్ చెప్తారేంటి?
వెళ్ళిపోతున్నాం. అది గొడవ చేస్తున్నారక్క,
నేను సైలెంట్ కూర్చోవాలని చెప్పానా?
గొడవ చేయమన్నారా మీకు పిల్లలు?
సరే కూర్చోండి, మాట్లాడేది ఎవరు?
మంచిగా ఉన్నారని చెప్తే గొడవ చేస్తున్నారు. ఎలా ఉండాలా మేము చెప్పండి?
ఉండాలి.
మేము ఉండాలంటే మీరు గొడవ చేయకూడదు, సరేనా? చెప్పండి.
సరే అక్క.
మనందరం ఎవరి పిల్లలమి?
దేవుని పిల్లలు,
యేసయ్య పిల్లలు. చెప్పండి, యేసయ్య పిల్లలు అని చెప్పాలి.
నుంచోమన్నారు పాస్టర్ గారు, అక్కడ నుంచోమన్నారు నన్ను.
అక్క నాకేదో డౌట్ వస్తుంది అక్క,
దేవుని పిల్లలం అక్క మేమందరూ.
అందరు చెప్పట్లేదు అట్లాగా.
గట్టిగా అన్నా చెప్పండి.
కనుక మనము యేసయ్య పిల్లలం కాబట్టి యేసయ్యకి ఇష్టమైన మాటలు ఉండాలి, యేసయ్యకి ఇష్టమైన పనులు మనం చేయాలి.
సైలెంట్గా చేయాలి.
చేస్తారా? మరి ఈ 2 రోజులు అక్కాయిలు అన్నయ్యలు అదే కదా చెప్పింది మీకు.
చేస్తామక్క,
మరి యేసయ్య చెప్పినట్లు చేస్తారా?
చేస్తామక్క.
ఎందుకంటే యేసయ్య గొప్ప దేవుడు, అవునా కదా? మన పాపాలకు యేసయ్య మన కొరకు కలువరి శిలువలో చనిపోయాడు, అవునా కదా?
అవునక్క,
ఎవరి పాపాల కొరకు
మన పాపాల కోసం.
చెప్పండి పిల్లలు.
చెప్పండి.
ఒక పాట పాడినా
పాడక్క,
అక్క? పాడినా
పాడక్క.
అన్న? పాడినా దొంగ పాడినా?
నవ్వకూడదు.
అన్న మంచి దొంగ,
ఒక్కటే తీసుకెళ్ళాడు తెలుసా, ఇంకెవ్వరు తీసుకోవాలా.
మంచి దొంగ. ఒకటే తీసుకెళ్ళాడు, మళ్ళీ దొరికాడు చివర్లో కదా. మేము చూసాం కూడా అక్క, మేము అమ్మాయి స్కిట్ చూసాము.
అక్క. అవునా, బాగా వేసావా?
బాగేశారు పిల్లలు, బాగేశారు కదా. ఈ అన్నయ్య భలే మాట్లాడాడు,
ఎవరి అన్నయ్య?
ఈ అన్నయ్య ఎస్ఐ అన్నయ్య భలే మాట్లాడాడు.
ఎస్ఐ అన్నయ్య.
ఏసై కాదు, ఎస్ఐ ఎస్ఐ. ఓకేనా? పాట పాడినా వద్దా?
పాడక్క.
శ్రీ యేసుతో చిన్న మాట సమస్యలు విడిపోవును. శ్రీ యేసుతో చిన్న మాట సమస్యలు.
మాట సమస్యలు విడిపోవును.
కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, వ్యాధి వచ్చినా, బాధ వచ్చినా పాడండి. కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, వ్యాధి వచ్చినా, బాధ వచ్చినా,
అది వచ్చిన శ్రీయేసుతో చిన్న సమస్య,
చిన్న మాట సమస్యలు విడిపోవును శ్రీ యేసుతో. పాడాలి.
చిన్న మాట సమస్యలు విడిపోవును.
చిన్న మాట అమ్మాయి పాడండి.
అవునా?
అవును.
యేసయ్యతో చిన్న మాట ప్రార్థన చేస్తే మనకున్న సమస్యలన్నీ యేసయ్య తీర్చేస్తాడు. చెప్పండి, ఏం చేస్తాడు?
తీరుస్తాడు.
అవును కదా?
అవును.
యేసయ్య అన్నాడు, ఎక్కడిద్దరు ముగ్గురు కూడుకుంటారో అక్కడ నేను ఉంటానన్నాడు. ఇక్కడ యేసయ్య ఉన్నాడా లేదా పిల్లలు?
ఉన్నాడు.
ఉన్నాడు కదా? ఆ యేసయ్య మనతో ఉన్నాడు కాబట్టి మన అవసరతలన్నీ యేసయ్యకి తెలుసు, మన కష్టాలన్నీ చెప్పండి.
యేసయ్యకి తెలుసు.
కనుక మనల్ని ఏం అడిగినా యేసయ్య మనకి సహాయం చేస్తాడు.
చేస్తాడు.
అవునా? చేస్తాడు చేయడా?
పిల్లలు
ఎవరు రాసేది?
ఎవరు నవ్వుతుంది? ఎవరు నవ్వుతున్నారు ఇక్కడ? సైలెంట్గా ఉండమన్నానా?
ఎవరు రాసేది?
నేనే సాతానుని.
ఇక్కడ
అమ్మ పిల్లలు సాతానంట పిల్లలు.
సాతానంట.
అమ్మో సాతానంట. సరే, సాతాను ఏం చేస్తాడు మనల్ని?
తెలుసా?
మనం ఎవరి పిల్లలు చెప్పండి పిల్లలు?
ఏసై పిల్లలం.
కాదు, సాతాను పిల్లలు.
మేము ఏసై పిల్లలం.
అమ్మో సాతాను, మీరందరూ సాతాను పిల్లలంట. అవునా?
కాదు.
ఆహా, నేను వస్తున్నాను, నా పిల్లల దగ్గరికి వస్తున్నాను.
ఓ సాతాను.
అమ్మో,
అవును, సాతానే.
అవును అక్క, సాతాను కూడా పిలిచారు ఇక్కడికి.
నేను అక్క మేము పిలవలేదు ఇంకా.
నన్ను ఎవరు పిలవని అవసరం లేదు, నేనే వస్తాను.
మేము పిలవకుండా ఎందుకు వచ్చావు నువ్వు అసలు?
నన్ను ఎవరు?
నన్నెవరు పిలవని అవసరంలా, నేనే వస్తాను.
ఎందుకు వచ్చావు నువ్వు?
అవును, ఎందుకు వచ్చావు చెప్పు.
ఎందుకంటే నా పిల్లలు నన్ను పిలిచారు ఇక్కడికి రమ్మని.
మీ పిల్లలా?
అవునా, నీ పిల్లలు ఎవరున్నారు ఇక్కడ? పిల్లలు మీరు సాతాను పిల్లలా?
ఎవరు? కాదక్క, మా పిల్లలందరూ ఏసై పిల్లలు.
నా పిల్లలకి నేను ఒకటి నేర్పించాను, ఎందుకు తెలుసా? అబద్ధం. చూసారు నా పిల్లలు ఎంత చక్కగా అబద్ధం ఆడుతున్నారు.
కాదు,
ఏం అబద్ధం ఆడారు?
ఏం అబద్ధం ఆడారు?
నా పిల్లలైతే ఏసై పిల్లలు అని చెప్తున్నారు, అబద్ధం.
కాదు, నిజం చెప్తున్నారు మా పిల్లలందరూ.
అవునా పిల్లలు? మీరు నా పిల్లలు కదా? కాదు, మీరందరూ నా పిల్లలు.
కాదని చెప్తున్నాడు కదా, ఎందుకు వచ్చావు ఇక్కడికి నువ్వు?
నేను ఎందుకు వచ్చానంటే నా పిల్లలందరినీ ఊరు మొత్తం తిరిగినా ఎవరు కనపట్ల, చివరికి ఇక్కడ ఉన్నారని చెప్పారు. ఒకసారి కళ్ళారా చూసుకొని మనసారా చూసుకొని వెళ్దామని వచ్చాను.
ఎక్కడికి చచ్చిపోవడానికా?
ఆయన ఎడపడితే ఎట్ట మాట్లాడతావు, నేను సాతానని. యా
నువ్వు సాతానైతే మాకేం భయం లేదు. పిల్లలు మీకు భయమా సాతానంటే?
లేదు
లేదు కదా.
లేదు,
కనుక మీరు దయచేయండి వెళ్ళిపోండి.
వెళ్ళమంటావా అమ్మాయి?
వెళ్ళిపోవాలి,
అబ్బాయి వెళ్ళమంటావా? వెళ్ళిపోమంటావా? చక్కగా వెళ్ళిపోండి అంటున్నాడు అన్నయ్య. ఎంత మర్యాద ఇస్తున్నాడు నాకు. అన్నయ్య వెళ్ళిపోమంటావా అన్నయ్య? పెద్దన్నయ్య అన్నయ్య కూడా వెళ్ళిపోండి అంటున్నాడు. ఎంత మర్యాద నేనంటే.
వెళ్ళిపో నువ్వు, అసలు ఇక్కడ వద్దు.
అస్సలు నువ్వు ఇక్కడ ఉండటానికి లేదు, వెళ్ళిపోవాలి. చెప్పండి పిల్లలు.
వెళ్ళిపో
సాతానా వెళ్ళిపో,
సాతాను, వెళ్ళిపో.
సాతానా వెళ్ళిపో.
మీరు ఇప్పుడు దాకా గొడవ చేశారు, ఈ అక్కాయిలు అరవద్దంటే అరిచారు, ఈ అక్కాయిలు పాట పాడే పాట పాడమంటే పాట పాడలేదు, ఈ అక్కాయిలు వచ్చి వాక్యం చెప్పంటే చెప్పకుండా మీరు ఇప్పుడు ఏసై పిల్లలు అంటున్నారు.
పాడలేదు.
నేను నమ్మంటారా మీ మాటలు? అందుకని మీరందరూ నా ప్రియమైన బిడ్డలు, నా మాట వింటారా?
వినరు వీళ్ళందరూ ఏసై బిడ్డలని ఎన్నిసార్లు చెప్పాలి?
మా పిల్లలందరూ వేసే పిల్లలు.
అక్క, సాతాను వెళ్ళట్లేదు, పంపించాలంటే ఒక పని చేయాలి.
అక్క,
చేద్దామా?
చేద్దాం అక్క, చేద్దాం పిల్లలు.
చేద్దామా? యేసయ్య అగ్ని చేత సాతానుని తోలేస్తాడు.
అవును చేద్దాం.
చేద్దామా?
మీరు ఏం చేసినా నన్ను ఇక్కడి నుంచి పంపించలేరు. నేను సాతానుని, మీరందరు నా పిల్లలు.
ఉట్టిదే మేమందరం యేసయ్య పిల్లలు. చెప్పండి పిల్లలు,
మేమందరం వేసే పిల్లలు,
నీ పిల్లలు కాదు.
నీ పిల్లలం కాదు.
అక్క, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే అందరము యేసు రక్తమిచ్చే హల్లెలూయా చెప్తాం.
సరే,
దెబ్బకు పారిపోతాడు.
అవును చెప్తామక్క.
చెప్తారా?
చెప్తారా?
చెప్తామక్క.
చెప్పండి అక్క. యేసు రక్తమే జయం.
ఆ మాట అనొద్దు ప్లీజ్, ఆ మాట అనొద్దు, అనొద్దు, ఆ మాట అనొద్దు.
అనండి పిల్లలు.
హల్లెలూయా,
యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం.
ఏసు రక్తమే జయం. ఏసు రక్తమే జయం.
హల్లెలూయా.
హల్లెలూయా. చెప్పండి గట్టిగా.
ఏసు రక్తమే జయం. హల్లెలూయా.
అమ్మో అమ్మో,
వెళ్ళిపోయాడు సాతాను. ఏం చెప్తే? ఏసు రక్తమే జయం, హల్లెలూయా అని చెప్తే అవును.
పారిపోయాడు కదా.
పిల్లలు పారిపోయాడా? సాతాను ఏం చేశాడు చెప్పండి. మనందరం గెలిచాం. మరి యేసయ్య గొప్ప దేవుడా, సాతాను గొప్పదా?
ఏసయ్య గొప్ప.
మరి యేసయ్య పిల్లలు మనం కూడా గొప్పవాళ్ళం కదా.
అవును,
అంటే చూడండి, ఇప్పుడు మన ప్రార్థన యేసయ్య విన్నాడా లేదా?
విన్నాడు అక్క, విన్నాడు.
విన్నాడు కదా. మరి మనకి ఏ బాధ వచ్చినా, ఏ కష్టం వచ్చినా మనం యేసయ్యకి ప్రార్థన చేస్తే యేసయ్య వింటాడా లేదా?
చేయాలి. వింటాడు. చెప్పండి పిల్లలు.
కేకలేస్తా పారిపోయాడు కదా సాతాను. అమ్మో చెప్పొద్దు, అమ్మో చెప్పొద్దు అంటున్నాడు. ఏం చెప్పొద్దు అంటున్నాడు?
ఏసు రక్తమే జయం.
యేసయ్య జయం, హల్లెలూయా.
హల్లెలూయా.
సాతానికి మంట కదా.
అవునక్క.
అప్పుడు యేసయ్య మహిమ, యేసయ్య అగ్ని సాతాన్ని ఏం చేసింది?
కాల్ చేసింది.
కాల్చేసింది, పారిపోయింది. కనుక ప్రార్థన చేస్తారు పిల్లలు మీరు కూడా.
చేస్తామక్క.
యేసయ్యతో చిన్న మాట చెప్తే మన సమస్యలన్నీ యేసయ్య తీరుస్తాడు, మన బాధలన్నీ చెప్పండి యేసయ్య తీరుస్తాడు, తీర్చడా?
చేస్తాడక్క.
అక్క మనం ప్రార్థన చేద్దామా?
చేద్దామక్క.
పిల్లలు ప్రార్థన చేద్దామా?
చేద్దామా పిల్లలు?
వన్ వన్ చెప్పండి.
1
వన్ ఏం చేయాలి వన్ అంటే?
1 అంటే మోకరించాలి. 2 చేతులు జోడించాలి. 3 కళ్ళు మూసుకోవాలి, అందరు ప్రేయర్ చేయాలి. మరి యేసయ్య మనం ఏం ప్రార్థన చేసిందంతా యేసయ్య వింటాడు కదా. చిన్నపిల్లల ప్రార్థన యేసయ్య ఆలకిస్తాడు. అందరు కళ్ళు మూసుకొని ప్రార్థన చేయాలి. మీరు కళ్ళు తెరిస్తే ఎవరి బిడ్డలు? సాతాను బిడ్డలు. అవునా? మీ సాతాను బిడ్డలా? కళ్ళు మూయాలి. చేద్దామా ప్రార్థన? నేను.